హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి వ్లాగ్తో అయితే కనుక మీ ముందుకు వచ్చామండి. ఏంటి అంటే నేను ఈ మధ్యనే 1 వీక్ బ్యాక్ అయితే కనుక araku వెళ్ళామండి. సడన్గా అనుకోకుండా ఒకరోజు స్కూల్కి అయితే స్ట్రైక్ అని చెప్పి హాలిడే ఇచ్చారండి. ఇంకా మా అబ్బాయి ఎప్పటి నుంచో ట్రైన్కి వెళ్దాం వెళ్దాం అంటున్నాడు కదా అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసామండి. యాక్చువల్లీ మేము అనుకున్నది అయితే అన్నవరం అనుకున్నాము, కానీ సడన్గా ఎందుకో araku వెళ్ళాలనిపించి అది విస్టాడోమ్ ట్రైన్ వచ్చింది కదండి. వచ్చినాక మేము ఒక్కసారి కూడా ఇందులో జర్నీ చేయలేదు. ఎలా ఉంటుందో ఆ ఎక్స్పీరియన్స్ కూడా చూద్దామని చెప్పేసి దీనిలో అయితే కనుక టికెట్ అనేది తీసుకున్నామండి. ఎక్కడ బోర్ కొట్టకుండా నేనైతే ఈ వీడియోనైతే కొనసాగిస్తూ ఉంటాను. ఫుల్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మేమైతే ఎర్లీ మార్నింగ్ 6:30కి అయితే కనుక స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ ఇంటి దగ్గర అయితే మేము ఇక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి సింహాచలం అనేది ట్రైన్ ఎక్కడానికి అని చెప్పి మేము టికెట్ తీసుకున్నాము. అలా 6:30 నుంచి మాకు పావు గంట అయితే కనుక పావు గంట నుంచి 20 నిమిషాల వరకు పట్టిందండి. అలా సింహాచలం ట్రైన్కి అయితే వెళ్ళిపోయాము. ఆ ట్రైన్ కోసం అయితే ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం. ఇలా వెయిట్ చేస్తున్నప్పుడు మా అబ్బాయి అయితే ఫుల్ ఎనర్జెటిక్గా అయితే ఆడుకుంటున్నాడండి. ఎందుకంటే వాడికి ట్రైన్ జర్నీ అయితే చాలా చాలా ఇష్టం. చూసారు కదా, ట్రైన్ కోసం అయితే కనుక ఎంత చూస్తున్నాడో. ఫైనల్లీ మేమైతే araku వెళ్ళే ట్రైన్ అయితే కనుక ఎక్కేసాం. ఇటు నుంచి నార్మల్ టికెట్ తీసుకున్నామండి. 50 రూపీస్ ఎంతో అనుకుంటే 40 to 50 ఆ మధ్యలో ఉంటుంది. అలా రిజర్వేషన్ చేసుకున్నాము. ఈ టైంలో ట్రైన్ అంటే అరకులో ట్రైన్ వెళ్ళాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇదే టైంలో అయితే పిల్లలకి ఈజీగా ఉంటుందండి తీసుకెళ్ళటం. కాకపోతే ఈ మంత్ కాకుండా వచ్చే నెల నుంచి అయితే కనుక సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో అయితే araku చాలా బాగుంటుందంటే అండి. ఇక్కడ శృంగవరపు కోట అని చెప్పి చూసాం కదా, సింగవరపు కోట సారీ అండి. ఆ కోట అక్కడి నుంచి మనకి గిరిజనులు అనేది కనిపిస్తూ ఉంటారు. ఈ లుక్ అయితే మాత్రం అండి అరకుకి అయితే ఈ గ్రీనరీ చూడటానికే వెళ్ళాలండి. ఇలా వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో నాకు అర్థం అవ్వట్లేదు, కానీ రియల్గా చూస్తే చాలా చాలా బాగుంటుంది. ఈ గృహలు చూసారు కదా, కొండలు ఒక్కసారి బాగా అరుస్తూ అరుస్తూ ఎంజాయ్ చేస్తుంటారండి. ఎలా అంటే నేనైతే కనుక araku వెళ్ళటానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే కనుక ట్రైన్లోనే వెళ్ళమని చెప్తానండి. అన్నింటినీ బాగా చూడొచ్చు, బాగా కనిపిస్తాయి కూడాను. ఇలాగ మధ్య మధ్యలో ఇలా గృహలు వచ్చినప్పుడు అందరూ అరుస్తూ ఉంటారు, భలే ఉంటుందండి. ఒక్కసారి అయితే కనుక మీరు ఎప్పుడు కారులో అట్లా వెళ్ళి ఉండొచ్చు, కానీ ట్రైన్లోనే ఫస్ట్ ప్రిఫరెన్స్ ట్రైన్కి ఇవ్వండి. ట్రైన్కి ఇచ్చిన తర్వాత మీకు కుదరకపోతే కారులో కానీ అలా అయితే కనుక మధ్య మధ్యలో ఆగేసి వెళ్ళొచ్చు. నెక్స్ట్ అయితే మేము ఇప్పుడు ఈ టైంలో సీజన్ కాదు కదండి, అందువల్ల ట్రైన్ అయితే ఖాళీగా ఉంది. మా అబ్బాయి ట్రైన్లో బాగా ఆడుకుంటూ ఉన్నాడు. ఇదేంటంటే ఫైనల్లీ దగ్గరికి వచ్చేసామండి. బొర్రా గృహలు అండి ఇవి. బొర్రా గృహల దగ్గర మనకి ట్రైన్ అయితే స్టాప్ ఉంటుంది. ఒక 10 మినిట్స్ అయితే కనుక ఆపుతారు. ఇక్కడ దిగి బొర్రా గృహలు చూసుకొని అక్కడికి వెళ్ళొచ్చండి. బొర్రా గృహల నుంచి పద్మ గార్డెన్కి ఒక ఆటోలో కానీ ఇలా వెళ్తే 15 to 20 minutes పడుతుందండి. అదే ట్రైన్ అయితే కనుక ఇలా చుట్టూ తిరిగి వెళ్ళటం వల్ల హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువే పడుతుందండి ట్రైన్కి అయితే. కొంతమంది ఇక్కడ బొర్రా గృహల్లోనే దిగిపోతున్నారు. బొర్రా గృహలు విజిట్ చేసేసి మిగతావైతే అక్కడ చాపరాయి అవన్నింటి కోసం అది చూసుకుంటూ వస్తారు. మేమైతే బొర్రా గృహాలు దిగలేదు, araku స్టేషన్కే వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయినాక చూసారు కదా, araku స్టేషన్లో అయితే దిగిపోయాము. అక్కడ ఒక ట్రైన్ అలా ఉంటే మేము కొంచెం ఫొటోస్ అవి తీసుకుంటూ ఉన్నామండి. ఇలా తీసుకున్నాకైతే కనుక మేమైతే ట్యాక్సీ కోసం అని చెప్పి బయటకు వచ్చేసాం. ఇక్కడ మనకి కాస్త ఎక్కువగానే చెప్తారండి, మనకి ఎక్కడెక్కడికి వెళ్ళాలో వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ మనకంటూ ఒక ప్లాన్ ఉంటుంది కదా, ఆ ప్లాన్ ప్రకారమే వెళ్ళిపోవాలి. మేమైతే ఫస్ట్ పద్మా గార్డెన్స్ అనేది విజిట్ చేసాం. పద్మా గార్డెన్స్ ఎంట్రన్స్ టికెట్ అనేది తీసుకున్నామండి. ఇద్దరికి కలిపి 120 రూపీస్ అనుకుంటా, ఒక్కొక్కరికి 60 రూపీస్. మా అబ్బాయికి అయితే టికెట్ ఏమీ లేదు. ఇలా ఎంట్రన్స్లోనే ఇక్కడ చిన్న టాయ్ ట్రైన్ ఉంటుంది. ఈ టాయ్ ట్రైన్లో మనం అంతా చూసుకోవచ్చండి. నడిసే ఓపిక లేదు అనుకుంటే ఈ టాయ్ ట్రైన్లో తిప్పుతూ ఉంటారు, టికెట్ అనేది దానికి ఉంటుంది. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడ ముందున మంచిగా ఫోటోషూట్ చేసుకోవడానికి బాగుందని చెప్పేసి I love India అని ఉంటుందండి. అక్కడ అయితే కాస్త ఫొటోస్ తీసుకున్నాక, కానీ పద్మా గార్డెన్లో అండి చాలా మొక్కలు ఉంటాయంటారు కదా, నాకైతే ఎక్కువగా కనిపించేవి ఈ గులాబీ మొక్కలను మాత్రమే కనిపించాయండి. ఎటువైపు చూసినా రోజ్ మొక్కలే, కాకపోతే ఎన్ని కలర్స్ ఉన్నాయండి. అలా నేనైతే కనుక ఇంకొకటి విషయం చెప్తున్నాను, నేను ముడితో వెళ్ళిపోయాను కదా. ముడితో వెళ్ళిపోవడానికి కారణం ఏంటి అంటే కనుక అన్ని వంటలు ప్రిపేర్ చేసుకునేసరికి టైం అయిపోయింది, ట్రైన్ టైం అయిపోతుంది కదా, ట్రైన్లో జడేసుకుందామని చెప్పేసి మా వారైతే తీసుకెళ్ళిపోయారు. ఇంకా ట్రైన్లో కూడా నేను వేసుకోలేదు, ఇంకా అలాగే చూసుకున్నాం, సర్లే కంఫర్ట్గా ఉంది కదా అని చెప్పేసి నేను జడలు వేసుకోకుండా అలా ముడితోనే మొత్తం తిరిగేసానండి. కానీ ఆ తర్వాత అయితే కనుక ఇదేంటంటే అరకులో మ్యూజియంలో ఉంటుందండి. అసలు రియల్గా చూసేటట్టే ఉంటుందండి. వీడియోలో ఇలా ఉందా, అసలు రియల్గా చూస్తే ఇంకా అలాగ నేను కాసేపు అయితే అక్కడే ఉండిపోయాను. మా వారైతే ఇంక ఇక్కడే ఎంతసేపు ఉంటావు, ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి కదా అలా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసామండి. కానీ చాలా రియాలిటీ ఉందండి ఇక్కడైతే కనుక. మ్యూజియం మాత్రం మీరు ఎప్పుడు araku వెళ్ళినా కానీ మ్యూజియం అనేది మిస్ అవ్వకండి, కంపల్సరీ విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇది ఆ గిరిజనులకే ఆదివాసి దేవాలయం అని ఉంటుంది. చూసారు కదా, వాళ్ళ దేవాలయాలు ఇలా ఉంటాయంటండి. చూస్తున్నారు కదా, ఈ మట్టితోనే ఒక రాయిలు అనేది కొన్ని పెట్టుకొని వాటిని విగ్రహాల్లాగా పూజిస్తూ ఉంటారు. నెక్స్ట్ వాళ్ళలో వాళ్ళ గిరిజనుల్లో పెళ్ళిళ్ళు ఎలా చేసుకునేవారు అవన్నింటినీ చాలా బాగా అయితే కనుక చూపించారు. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కదా, విస్టాడోమ్ ట్రైన్ అయితే కనుక ఫైనల్లీ ఎక్కేసామండి. ఈ ఎక్స్పీరియన్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. దీని ట్రైన్ టికెట్ అయితే కనుక 750 రూపీస్ అండి. వైజాగ్ నుంచి అరకుకి అయితే కనుక 750 రూపీస్. కానీ ఇదేంటంటే ఇప్పుడు చెప్పాను కదా ఆల్రెడీ, సీజన్ కాదు కాబట్టి ఖాళీగా ఉంది. ఎటువైపు అంటే 360 డిగ్రీస్లో ఈ చైర్ అనేది తిరుగుతుంది, మనకి వ్యూ అనేది బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ లగేజ్ కౌంటర్ అంటే లగేజ్ పెట్టుకొని నెక్స్ట్ అయితే ఈ సీట్స్లో మనము సెట్ అయిపోవచ్చు. మా అబ్బాయి చూడండి తిప్పుతూ ఉన్నాడు కదా చైర్, మనకి ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా చైర్ తిప్పుకొని మనం అయితే కనుక ఆ లుక్ అంటే మనకి araku వ్యూ అంతా మనకి బాగా కనిపిస్తుంది. అలా మొత్తం అయితే కనుక మేము సెటిల్ అయిపోయామండి. చైర్స్ అయితే ఖాళీగా ఉండటం వల్ల ఎవరు ఎక్కడ కూర్చున్నామో తెలీదు, ఎటువైపు బాగా కనిపిస్తే అటువైపు మారిపోతూ ఉన్నామండి. ఇలా ఈ సీజన్లో అయితే కనుక బాగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు తీసుకెళ్తే కనుక ఎవరైనా ప్లాన్ చేసుకుంటే ప్లాన్ చేయండి. నెక్స్ట్ araku కంప్లీట్గా చూడాలనుకుంటే కనుక 2 డేస్ అయితే కనుక కంపల్సరీ అవసరం అండి. మేము 1 డే వెళ్ళాం కదా, కొన్ని అయితే మేము అన్నీ కవర్ చేయలేదు, కొన్ని కవర్ చేసుకుని వచ్చేసాం. ఈ విస్టాడోమ్ ట్రైన్లోనే ఫ్రిడ్జ్ కూడా ఉంటుందండి, అందులో వాటర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ బ్యాక్ ఉంటుంది చూడండి, ట్రైన్ అంతా వెనక్కి ఇది ఒక రూమ్లా ఉంటుంది. ఇక్కడ అందరము వెళ్ళొచ్చండి. వ్యూ అయితే చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఏది నాలుగు వైపులు కనిపించేటట్టు ఉంటుంది ఈ వ్యూ అయితే. వెనక్కి వెళ్ళి అందరం ఎవరైనా విజిట్ చేయొచ్చు. అక్కడ కూర్చోటానికి కూడా ఇలా చైర్స్ ఇలా ప్రొవైడ్ చేస్తారు కాబట్టి అక్కడ కూడా ఉంటుంది. ఇది మొత్తం సెంట్రల్ ఏసీయే కాబట్టి ఎక్కడ ఉన్నా కానీ మనకి ఏమీ ఉక్కబెడుతుందని భయం ఉండదు. నెక్స్ట్ ట్రైన్ కూడా చాలా చాలా నీట్గా ఉంటుందండి. బాత్రూమ్స్ కానీ ట్రైన్ కానీ సీట్స్ కానీ చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ అనుకునేదాన్ని టికెట్ 750 రూపీస్ అనేసరికి ఎందుకు వేస్ట్ కదా అలా అనిపించింది. ఎక్కినాక మాత్రం చాలా వర్త్ అనిపించిందండి. ఒకవేళ మీరు నార్మల్ టికెట్ తీసుకుంటే, నార్మల్ టికెట్ తీసుకున్నాక టీసీ వస్తారు కదా, టీటీ సారీ టీసీ కాదు టీటీ, ఆ టికెట్ అతను చెక్ చేసుకున్నప్పుడు చెక్ చేయడానికి వస్తారు కదా, అప్పుడు అడిగితే కనుక ఇలాగ టికెట్స్ ఏమైనా ఖాళీ ఉన్నాయా విస్టాడోమ్ ట్రైన్లో అంటే ఖాళీ ఉన్నాయని చెప్తారు. ఒకవేళ ఖాళీ ఉంటే ఖాళీ ఉన్నాయని చెప్తే ఎంతో కొంత అమౌంట్ ఇస్తే కనుక మనకి అక్కడ పర్మిషన్ అనేది ఇస్తారండి. అక్కడ కూడా వెళ్ళి ఆ విధంగా కూడా మనం కూర్చోవచ్చు. ఖాళీ ఉంటే కనుక మనకి తక్కువ డబ్బులతో అయితే కనుక అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ ఈ సీట్ విధంగా వస్తే కనుక చేసి చూడండి, ఇలాగా మనకి ప్లేట్స్లా ఇస్తారు ఏవైనా తినటానికి కానీ. చాలా బాగుందండి. లైక్ ఎలా అంటే మనకి ఫ్లైట్లో వెళ్ళేటట్టు ఉంది. ఎక్కడైనా బోర్ కొడితే క్షమించండి. ఫైనల్లీ అయితే కనుక వ్లాగ్ అనేది మీకు నచ్చినట్టయితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.